హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి అటుకుల క్యారెట్ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, వడియాలు కూడా చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అటుకులు తీసుకున్నానండి. అటుకులు అనేవి ఇలా కొంచెం మందంగా ఉన్న అటుకులు అయితే వడియాలకి బాగుంటాయి. ఈ గ్లాస్తో 4 గ్లాసుల అటుకులు తీసుకున్నానండి. 4 గ్లాసుల అటుకులకు వచ్చేసి అర గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇలా వాటర్తో కడిగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుందామండి. సగ్గుబియ్యం నానడం వల్ల త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. అలాగే కొంచెం గల్లప్పు వేసుకుందాం. ఈ వాటర్ మొత్తం కూడా మరిగించుకోవాలండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. సగ్గుబియ్యం అనేది వడియాలకి లేయర్లా పనిచేస్తుందండి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాం. ఈ సగ్గుబియ్యం అనేది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా అయిపోయే వరకు కూడా విధంగా ఉడికించుకోవాలండి. చూసారు కదండి, మనకి సగ్గుబియ్యం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం అటుకులు తీసుకున్నాం కదండి, ఈ అటుకుల్ని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. అటుకుల్లో తుక్కు ఇసుక అనేది లేకుండా నీట్గా చేసుకోవాలండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ అటుకుల్ని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇలా కడిగిన తర్వాత మనం అటుకుల్ని గట్టిగా వాటర్ మొత్తం కూడా పిండేసేయాలండి. ఇలా పిండేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తీసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ అనేది ఇలాగా సన్నగా తురుముకుంటే చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్న అల్లం ముక్క అలాగే పచ్చిమిర్చిని లైట్గా దంచి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఈ వడియాలు అనేవి ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఇందులో మనం క్యారెట్ అలాగే అల్లం, కరివేపాకు, అటుకులు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం.
ఇప్పుడు వడియాలు అనేవి పెట్టేసుకుందామండి. ఇలాగా ముద్దలా తీసుకొని వడియాలు అనేవి చేత్తో పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అనమాట. నేను కవర్ పై పెడుతున్నానండి, అలాగే క్లాత్ పైన కూడా పెట్టాను అనమాట. ఇలాగా కవర్ పైన అయితే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చూసారు కదండి, ఇలా కొంచెం మందంగానే పెట్టుకోవాలి. మనకి ఆరిన తర్వాత కొంచెం పలుచగా అవుతాయండి. మధ్య మధ్యలో చేతాడు చేసుకుంటూ ఇలా ఉండలా చేసుకొని పెట్టేసుకోవడమేనండి. ఎండ బాగా ఉంటే మనకి కనీసం ఈ వడియాలు అనేవి 2 రోజులైనా ఎండబెట్టుకోవాలి. ఈ వడియాలు అనేవి మనం క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎలా పెడుతున్నామో అలాగే క్లాత్ పైన కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే కొంచెం వాటర్ జల్లి తీసుకోవాలండి. చూసారు కదండి, మనం ఎలా కావాలంటే అలాగ మనం అరచేతిలో పెట్టుకొని లైట్గా ఫ్రెష్ చేసైనా సరే మనం ఇలా పెట్టేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా నేను వడియాలు అనేవి పెట్టేశాను. ఇప్పుడు క్లాత్ పైన పెట్టిన వడియాలు మీకు చూపిస్తున్నానండి. ఇలాగా వడియాలు అనేవి ఎండిపోయిన తర్వాత మొత్తం తీసేసి ఒక 2 డేస్ ఎండలో పెట్టుకోవాలండి. బాగా ఎండితేనే వడియాలు మనకి నిల్వ ఉంటాయన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు ఈ వడియాలు ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను.
ఇటు పెట్టుకో.
మనకి ఇలా సౌండ్ రావాలండి, అలా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వడియాలు వేయించి చూపిస్తున్నానండి. స్టవ్ మీద ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి క్యారెట్ అలాగే అటుకుల వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.